నమస్తే, welcome to Swaraj News. Kamalapur మండలం ఈదురుగాలులు బీభత్సం, మామిడి సపోటా తోటలకు భారీ నష్టం. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలంలో ఈదురుగాలుల బీభత్సం. లక్ష్మీపురం, వంగపల్లి శివారు ప్రాంతాల్లో నిన్న అర్ధరాత్రి ఈదురుగాలులు బీభత్సం. మామిడి సపోటా తోటలు తీవ్ర నష్టం. యాభై ఎకరాల తోటలకు తీవ్ర నష్టం. నలభై ఐదు ఎకరాల్లో మామిడి తోట, ఐదు ఎకరాల్లో సపోటా తోటతో పాటు కాయల దశలో ఉన్న పంటలు పూర్తిగా నెలకొరికాయి. అప్పులు తెచ్చి తోటలు పట్టిన రైతులు బండి కుమార్, బండి సాంబయ్య, సారయ్య, కొమురయ్య, కుమారస్వామి, బాబురావు, నరసయ్య, రాజయ్య, కటయ్య అనే కవులు రైతులకు తీవ్ర నష్టం. ప్రభుత్వం తక్షణమే సర్వే చేసి నష్టపరిహారం చెల్లించాలని రైతులు డిమాండ్.
మీరేనా? ఇక్కడ కూర్చోరా, ఒక రూమ్ కూర్చో. ఇక్కడ బాగా
ఎక్కడ లక్ష్మీపురం
శనిగరం గ్రామం.
శనివారం
పంచాయతీ.
ఓకే.
రైట్.
ఇది దులిపిల్లు కాయలు దులిపితే కాదు, వేస్ట్ అయినా కాబట్టి పారేసింది.
దులిపిల్లియా? అదే.
వేస్ట్ అయినా వీళ్ళు అసలు పని
వంగ బేలులు.
ఇగో ఇగో ఇగో.
బుచ్చామా.
నా పేరు బండి కుమారస్వామి. మా గ్రామం శనిగరం, లక్ష్మీపురం దొరవారి తోట లీజుకు తీసుకున్నాం. ఇది ఇరవై ఐదు ఎకరాల తోట, ఐదు లక్షల రూపాయలు కౌలుకు మాట్లాడుకున్నాం ఆరు నెలల క్రితం. ఒక ఆరు లక్షల రూపాయలు దీని మీద ఖర్చు పెట్టినాం. ఇంకొక పది పదిహేను రోజులలో క్రాప్ మొత్తం చేతికి వచ్చేది. నైట్ వచ్చిన గాలివానకు మొత్తం ఒక ఇరవై ఐదు ముప్పై టన్నుల కాయ మొత్తం నేల రాలిపోయింది. మా ఆశలు మొత్తం దీని మీదనే ఉండే. ఆల్రెడీ మొత్తం తెల్లారేసరికి మొత్తం నేల రాలిపోయినాయి. దీని మీద గవర్నమెంట్ గవర్నమెంట్ కానీ అధికారులు కానీ స్పందించి మాకు సరైన న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. మా జీవనాధారమైనటువంటి మామిడితోటే నమ్ముకొని బతుకుతున్నాం ఇప్పుడు నాలుగు ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి. అలాంటిది ఇప్పుడు మొత్తం ఒక మాకు ఏమీ లేదు, వాటి చేతులే మిగిలినాయి. కాయ మొత్తం నేల రాలిపోయింది. దీన్ని సీఎం గారు కానీ అధికారులు కానీ స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.